అందరికీ నమస్కారము. Sreekaanth Ch ఛానల్కు మీకు స్వాగతం. రాసక్రీడ ఇక చాలు ఈ పాట యొక్క ఐదవ భాగానికి మీ అందరికీ సుస్వాగతం. మొదటి నుంచి కొనసాగుతున్న అలాగే ఈరోజు ఈ వీడియో చూసి కొత్తగా చందాదారులుగా అంటే సబ్స్క్రైబర్స్గా అయిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. గురుభ్యో నమః. నాలుగో భాగం చివరికి వచ్చేప్పటికి స్వరకల్పన స్వరాలు మొత్తం పూర్తి చేశాను. అంటే గగనాన నీరూపే కన్నా అనే ఒక ఇది ఉంటుంది కదా మకుటం, ఆ లైన్ పాడుతుంటారు, రాగాలు పాడుతుంటారు, మళ్ళీ స్వరం పాడతారు. ఆ స్వరకల్పన పోర్షన్ మొత్తం పూర్తయిపోయింది. ఎవరైనా ముందు భాగాలు చూడకపోతే అవన్నీ చూసి ఇక్కడికి రండి, లేదంటే కన్ఫ్యూజ్ అవుతారు. సో ఆ స్వరకల్పన పోర్షన్ మొత్తం పూర్తయిపోయింది. మళ్ళీ గగనాన నీరూపే అనే లైన్ పాడతారు. అక్కడ దాకా వచ్చాం. ఇద్దరు కలిసి పాడతారు. ఇది ముక్తాయి స్వరం పాడేసి కలిసి పాడతారు. అది ఒకసారి ప్లే చేస్తాను. శృతి రాగం. ఆ ముక్తాయింపు స్వరం ఏంటంటే ఇద్దరు కలిసి పాడేది అది. సో ఆ ముక్తాయింపు స్వరం గరిసని సరి మప నిరిస రెండు సార్లు, గరి సరి మపనిస ఒకసారి అది పాడి మళ్ళీ గగనాన నీరూపే పాడతారు. దాని తర్వాత నుంచి మళ్ళీ ఇప్పుడు మనం కొనసాగించాలి. తర్వాత ఏమొస్తుందంటే సుశీలమ్మ గారు మళ్ళీ రాగం పాడతారు. అక్కడి నుంచి మనం ఇప్పుడు చేద్దాం.
రి మ రి ప మ ప మ ప రి మ రి ప మ ప మ ప రి మ ప ద ని ద ప మ రి మ గ రి స ని స.
ఇది సుశీలమ్మ రాగం. సో ఇక్కడ నీ వన్, ఇక్కడ నీ టూ గమనించారు కదా. మళ్ళీ ప్లే చేస్తాను. అయిందా? ఇప్పుడు జానకమ్మ.
ని ద ప మ ప స ని ద ప మ రి మ గ రి స.
ఏ ఇప్పుడు మళ్ళీ సుశీలమ్మ.
గ రి స ని ద ప ని ద ప మ గ రి స ని స.
ఏ మళ్ళీ జానకమ్మ. రి మ ప ని మ ప ని స ప ని స రి ని స రి గ గ అంటే స గ సా నుంచి గా స్లైడ్ అంతా కూడా నీ వన్. ఏ ఇప్పుడు మళ్ళీ సుశీలమ్మ.
ని స రి మ ప ని మ ప ని స రి.
ఇక్కడ నీ టూ, మళ్ళీ ఇక్కడ నీ వన్, మళ్ళీ నీ టూ. చెప్పాను కదా ప్రతి భాగంలో చెప్తున్నాను. ఈ పాటలో నీ వన్ టూ చాలా తరచుగా మారుతుంటాయి, అలాగే గా వన్ టూ తరచుగా మారుతుంటాయి. దా పెద్దగా మార్పు లేదు, బట్ దా వన్ దాటు కూడా వస్తుంటాయి. ఎక్కువగా మారుతున్నవి నీ వన్ నీ టూ, గా వన్గా టూ. అయిపోయిందా? మళ్ళీ జానకమ్మ గారి స్వరం
ని స గ రి ని స గ రి ని స గ రి స ని స
మళ్ళీ సుశీలమ్మ గారు
మ ప ని స గ రి స ని మ ప ని స గ రి స
ఇప్పుడు జానకమ్మ గారు
ప ద ని స ని స మ మ ప ని ద ని గ మ ప స ని ద ప మ గ మ ని ప మ గ రి మ గ రి స.
ఇప్పుడు ఇద్దరు కలిసి
స రి మ ప స స రి మ ప స స రి మ ప స
ఆ సా నుంచి మూడోసారి పా మీదకి స్లైడ్ అవుతారు, అయ్యి
గగనానని
మళ్ళీ ఆ లైన్ పాడతారు. సో ఆ మూడు సార్లు పాడింది ఏంటి? ఇక్కడ నాకు గుర్తున్నంత వరకు ఇక్కడ ఆ జమున గారి క్యారెక్టర్కి నోట్లోంచి రక్తం వస్తుంది అనమాట. ఆవిడకి ఏదో బహుశా జబ్బు అనుకుంటాను ఆ పాత్రకి. అక్కడ దాకా వచ్చాం. ఇక్కడ ఒక సితార్ బిట్ వస్తుంది.
ని స మ మ రి స ని స మ రి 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 ప మ మ ప ప ప ని ద ప మ ప ప ప ని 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 రి ని ని స ని స ద ని ప ద మ ప గ మ గ మ ప ని ని ద ప మ గ మ గ రి స ని స.
ఇక్కడ మీరు జాగ్రత్తగా గమనించాల్సింది మళ్ళీ నీ వన్ నీ టూ. ఓకే, సో నీ వన్ వచ్చింది, నీ టూ కూడా వచ్చింది. జాగ్రత్తగా మీరు గమనిస్తే తెలుస్తుంది బిట్. మళ్ళీ ప్లే చేస్తూ చూడండి.
నీవన్ నీటు గావన్ ఘాటు రెండు మారుతూ వచ్చే గమనించండి. ఓకే, ఇవాళ ఇంతకన్నా సమయం లేదు, ఇక్కడ ఆపేస్తున్నాను. చివరిలో మొత్తం అంతా వాయిస్తాను మళ్ళీ. చివరంటే ఏముందిలే, కొన్ని చెప్పాలి విషయాలు ఎప్పుడు చెప్తుంటాను కదా ప్రతి విషయంలో, అవి మిస్ అవ్వకూడదని మా వాళ్ళు అంటూ ఉంటారు. అందుకని అవి చెప్పేసి అప్పుడు మొత్తం అంతా ఇవాళ చూసింది, నేర్చుకున్నది, చెప్పింది, పాడింది అంతా కూడా వాయించి చూపిస్తాను. మొట్టమొదటిసారి ఈ ఛానల్కి వచ్చినటువంటి వీక్షకులకు చెప్పేది ఏంటంటే, ఈ వీడియో ద్వారా ఈ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశ్యం, ప్రధానమైన లక్ష్యం మీలో నుండి అంటే తెలుగు సినీ సంగీత అభిమానుల్లోంచి వచ్చేటువంటి పాటల విన్నపాలను స్వీకరించి రెండు వర్గాలుగా విభజించి ఆయా విన్నపాలను వరుస సంఖ్య అధిక ప్రాధాన్యత ఆయా పాటలకు నేను స్వర విశ్లేషణ చేస్తుంటాను. అది ఈ ఛానల్ యొక్క ప్రధాన లక్ష్యం. తర్వాత జాయిన్ అవ్వండి ఈ ఛానల్లో, సబ్స్క్రైబ్ కాదు జాయిన్ అవ్వండి. జాయిన్ అయితే keyboard course ఇప్పటికే అప్లోడ్ అయ్యింది, అది మీకు చక్కగా చూసి నేర్చుకోవచ్చు. అలాగే మొన్న జనవరి మాసం, ఈ ఏడాది జనవరి మాసం నుంచి ఫ్లూట్ కోర్స్ కూడా అప్లోడ్ చేయడం మొదలుపెట్టిన వీడియోస్ కొనసాగుతుంది ఆ కోర్సు. అలాగే జాయిన్ అయిన మెంబర్స్కి మొన్న ఫిబ్రవరి మాసం నుంచి కొత్త సౌకర్యం ఒకటి కల్పించాము. అదేంటంటే షెడ్యూల్డ్ వీడియోస్ కూడా అప్లోడ్ అయిన వెంటనే మెంబర్స్కి ఓపెన్ అయిపోతాయి. మిగతా వాళ్ళందరికీ ఇంటర్నెట్లో షెడ్యూల్డ్ టైం వచ్చినప్పుడే ఓపెన్ అవుతాయి అది. అలాగే మా ఈ యూట్యూబ్ ఛానల్ గురించి, నా గురించి ఎక్స్క్లూజివ్ అప్డేట్స్ తెలుసుకోవాలనుకుంటే మా వాట్సాప్ ఛానల్ కూడా ఫాలో అవ్వండి. అక్కడ కూడా ఇదే పేరు, ఇదే spelling, Srikanth C H. So let's start channeling. అలాగే ఈ ఛానల్లో ఏ వీడియో అయినా సరే, ఈ వీడియో అనే కాదు ఏ వీడియో అయినా సరే పూర్తిగా మొదటి నుంచి చివరి దాకా చూడండి, వినండి. నేను చెప్పేది, మాట్లాడేది, పాడేది, వాయించేది అంతా కూడా క్షుణ్ణంగా గమనించండి. అలాగే జాయిన్ అవ్వాలనే ప్రక్రియ, జాయిన్ అవ్వడం అనే ప్రక్రియ ఐఫోన్ ద్వారా కానీ మ్యాక్ సిస్టమ్ ద్వారా కానీ చెయ్యకండి. సరిగా అవ్వట్లేదని మాకు ఎంతోమంది చెప్తున్నారు, చెప్పిన వాళ్ళకి ధన్యవాదాలు. జాయిన్ అవ్వడం అనే ప్రక్రియ సులువుగా జరిగిపోవాలనుకుంటే ఆండ్రాయిడ్ ఫోన్లో చేసుకోండి, సరేనా? సో చెప్పాల్సిన విషయాలు చెప్పేసాను. ఇప్పుడు మొత్తం అంతా ప్లే చేసి చూపిస్తాను. ఫస్ట్ సుశీలమ్మ గారు పాడినటువంటి రాగం, జానకమ్మ గారు, సుశీలమ్మ గారు, జానకమ్మ, సుశీలమ్మ, జానకమ్మ, సుశీలమ్మ, జానకమ్మ, అంతేనా? మళ్ళీ ప్లే చేస్తాను. ఎస్, ఇప్పుడు ఇద్దరు కలిసి సితార్ బిట్. ఓకే, ఇంకొక రెండు భాగాలు ఖచ్చితంగా పడుతుంది ఇది. ఆరో భాగం, ఏడో భాగం, ఏడో భాగంతో పూర్తయిపోతుంది. సో ఐదో భాగం ఇంతవరకే, ఇంతకన్నా సమయం లేదు వాళ్ళు ఏమనుకోకండి. ఐదో భాగం అయిపోయినట్టే. మళ్ళీ రేపటి ఆరవ భాగంలో కలుద్దాం. అంతవరకు చక్కగా ఇవాళ నేర్చుకునేది ప్రాక్టీస్ చేసుకోండి. సెలవు, నమస్కారం.